Hi friends, welcome to Vinod Kumar Royals Ongole cows breeding farm. Friends, మొన్న ఏప్రిల్ 5వ తేదీ తారీఖుకి మాకు వరి కోతలు అనేది పూర్తిగా ముగిశాయి. అనంతరం 4-5 రోజులు వరిగడ్డిని బాగా ఎండనిచ్చి గిన్నెల కింద పంగాల సహాయంతో చుట్టూ తోసేసి మా ఫ్రెండ్ నవీను మరి సుబ్బారావు వాళ్ళిద్దరు ట్రాక్టర్ల సహాయంతో 2252 వరిగడ్డి కట్టలు మా ఒంగోలు జాతి ఆవుల కోసం కట్టించడం జరిగింది. బేలర్ యంత్రాన్ని ట్రాక్టర్ ఇంజన్ వెనక అమర్చి కైలో అలా తిప్పితే గడ్డి అనేది బేలర్ లాక్కుంటుంది. ఒక్కసారి బేలర్ గడ్డిని 23-24 కేజీలు నిండిన తర్వాత లాక్కొని అదే పుర్కోసని చుట్టేసి స్కేల్ కిందకు పడిపోయిన పాట పుర్కోస్ అనేది కట్ అయిపోతుంది. ఆ విధంగా బేలర్ యంత్రం అనేది దాంట్లో నుంచి చుట్టలు అనేది బయటికి ఈ విధంగా బయటికి అనేది వచ్చేస్తూ ఉంటాయి. ఈ బేలర్ యంత్రం సహాయంతో కట్టలు కట్టించడం వల్ల వర్షం వచ్చినా కూడా కట్టలు అనేది తడవు. మనం వామి జాగ్రత్తగా కానీ మంచి నైపుణ్యం కలిగిన వాళ్ళ చేత కానీ వేయించుకుంటే మనం ఎక్కువ రోజులు అనేది గడ్డి వామిని స్టోర్ చేసి పెట్టుకోవచ్చు. ఈ విధంగా కైలో అనేది మాగాణిలో బేలర్ యంత్రం అనేది ఇలాగా చుట్టలు చుట్టలుగా కట్టేసి వదిలేస్తుంది. అది మనం ట్రాక్టర్ని తీసుకొని వెళ్ళి ఆ చుట్టలు అనేది మనం జాగ్రత్తగా దాన్ని తోలుకొని మన ఇంటికాడ అనేది వాంగానే వేసుకుంటే ఎక్కువ రోజు నిల్వ చేసుకోవచ్చు. జై హింద్. Thank you for watching. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ధన్యవాదములు.